హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్యాస్ వినియోగిస్తున్నటువంటి గ్యాస్ వినియోగదారులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే గ్యాస్ సిలిండర్తో పాటు గ్యాస్ స్టవ్, ఒక రెగ్యులేటరు, అలాగే మనకు గ్యాస్ పైపు, సో ఇవన్నీ కూడా అయితే మనకైతే ఇస్తున్నారనమాట. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి పంపిణీ చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం మనకు ఏ తేదీ నుంచి ఇవ్వబోతున్నారు, సో వీటికి ఎలా అప్లై చేసుకోవాలి, వీటికి సంబంధించి పూర్తి సమాచారం అంతా కూడా ఈ వీడియోలో గ్యాస్ వినియోగదారుల కోసం అయితే నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఇక వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ యొక్క గృహ మహిళలకు గృహ వినియోగానికి సంబంధించిన గ్యాస్ సిలిండర్లను అయితే ఉచితంగా 3 సిలిండర్లని సంవత్సరానికి ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా కూటమి సర్కార్ అయితే గెలిచిన తర్వాత ఈ గ్యాస్ సిలిండర్లు అనేటివి ఎప్పటి నుంచి ఇస్తారు అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ల పైన ఊహించని శుభవార్తనైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్లను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం తేదీనైతే ఖరారు చేస్తూ ఉత్తర్వులను జీవోని జారీ చేసిందండి. సో ఎప్పటి నుంచి ఇస్తారు అనే దానికి సంబంధించి నోటిఫికేషన్ అయితే మనకు వచ్చింది. ఆ నోటిఫికేషన్ మనం క్లారిటీగా చూద్దాం. సో ఇక్కడ మనం చూసుకుంటే రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మహిళలకు ఊహించని శుభవార్తను ప్రకటించింది. సూపర్ 6లో భాగంగా ప్రకటించినటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకాన్ని దీపావళి పండుగ సందర్భంగా అమలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. ఇదే విషయాన్ని ఎన్డీఏ శాసనసభ పక్షం సమావేశంలో చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. మహాశక్తి పథకం కింద పేదలకు ఉచితంగా 3 వంట గ్యాస్ సిలిండర్లను ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ పథకం ద్వారా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న లబ్ధిదారులకు ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేస్తారు. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్లను కూడా మనకు దీపావళి నుంచి ఉచితంగా ఈ యొక్క సిలిండర్లు అయితే ఇస్తారన్నమాట. సో ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉండి గ్యాస్ కనెక్షన్ ఉంటుందో చాలు, మీకు ఆటోమేటిక్గా రేషన్ కార్డు ఉంటే చాలు, ఫ్రీ గ్యాస్ అయితే మీకు సంవత్సరానికి వచ్చేసి 3 గ్యాస్ సిలిండర్లు అయితే మనకు ఇస్తారనమాట. అందులో మనకు తొలి సిలిండర్ వచ్చేసి దీపావళి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు మీకు ఫ్రీ గ్యాస్ కావాలనుకుంటే మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి మీరైతే అప్లై చేసుకుంటే చాలు. అంటే కేవైసీ చేసుకోవాలి. సో రేషన్ కార్డుతో మీరు ఏ విధంగా అయితే ఆధార్ కార్డుని లింక్ చేసుకుంటారో అదేవిధంగా మీ యొక్క గ్యాస్ కనెక్షన్కి మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ని అయితే లింక్ చేసుకోవాలి. సో ఈ యొక్క లింక్స్ అనేది మీరు చేసుకుంటే చాలు, నేరుగా మీ యొక్క ఖాతాలలోకి డబ్బులు అయితే వస్తాయి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్లతో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఉచితంగా stove, regulator, gas connection pipe ఇవన్నీ కూడా అయితే పంపిణీ చేస్తున్నారండి. సో ఇది ఎలా పంపిణీ చేస్తున్నారంటే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డుదారులందరికీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మనకు ఉజ్వల యోజన పథకం కింద అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళకు ఈ యొక్క పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ అంటే స్టవ్ ఇస్తారు, అలాగే గ్యాస్ రెగ్యులేటర్ ఇస్తారు, లైటర్ ఇస్తారు, మనకు గ్యాస్ సిలిండర్ ఇస్తారు. సో ఈ యొక్క ఫ్రీ గ్యాస్ స్కీమ్ అనమాట. ఇది కేవలం మన దగ్గర నుంచి ఒక 400 లేదా 500 రూపాయలు అయితే మన దగ్గర కట్టించుకొని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఇవన్నీ కూడా ఫ్రీగా అయితే ఇస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, మీరు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద అప్లై చేసుకోవడానికి మనకు డైరెక్ట్గా దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి మనకు BPL ration card అనేది కలిగి ఉండాలి. ఆ రేషన్ కార్డు కలిగి ఎంతమంది ఉంటారో అంతమంది కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇస్తుందన్నమాట. సో ఈ యొక్క స్కీమ్ను మనకు దీపావళి నుంచే కేంద్ర ప్రభుత్వం కడితే మనకు లాంచ్ చేస్తుందన్నమాట. సో ఇది నిజంగా చాలా అంటే చాలా పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి మనకు దీపావళి కానుక అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పుడు వరకు మీకు గ్యాస్ కనెక్షన్ కనుక లేకపోతే వెంటనే అప్లై చేసుకోండి. మీకు కూడా గ్యాస్ అయితే ఫ్రీ గ్యాస్ అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి స్టవ్ అవన్నీ కూడా అయితే మీరు తీసుకోవచ్చు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకి ఎలాగో దీపావళి నుంచి 3 ఫ్రీ సిలిండర్స్ అయితే ఒక్కొక్క సిలిండర్ ఇస్తుంది. ప్రతి 4 నెలలకి ఒకసారి మనకు సిలిండర్ ఫ్రీ సిలిండర్ అయితే ఇస్తారనమాట. సో ఈ యొక్క విధానంలో అంటే ఒకేసారి 3 సిలిండర్లు ఇచ్చారండి. మీకు ఈ నెలలో ఒక సిలిండర్ ఇస్తే 4 నెలల తర్వాత మళ్ళీ ఇంకొక సిలిండర్ తీసుకోవచ్చు. సో ఇట్లాగా సంవత్సరంలో 3 సిలిండర్లు మాత్రం మనం ఫ్రీగా తీసుకోవచ్చు. ఈ యొక్క ఆప్షన్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.